మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా telangana వ్యాప్తంగా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇండ్ల గురించి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దీని గురించి ఈరోజు మనం బెజ్జంకి మండలం ముత్తన్నపేట గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామ పంచాయతీ ఆవరణలో కూడా ఇప్పటిదాకా గ్రామ సభ నిర్వహించారు. దీని గురించి మిగిలిన వివరాలు మండల పంచాయతీ అధికారి మంజుల మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ యొక్క గ్రామ సభ ఉద్దేశాలు ఏం చేస్తున్నారు, ఇందులో మనకు అప్లికేషన్ ఏ విధంగా తీసుకుంటున్నారు, తర్వాత సార్టింగ్ ఏ విధంగా చేయబడతాయి?
ప్రభుత్వము మాకు అంటే ప్రభుత్వం ఇచ్చిన ప్రక్రియలో ఈ నెల ఇరవై ఆరు నుంచి నాలుగు పథకాలు అమలు చేయబడుతుంది. ఇంతకుముందు సీప్ సర్వే ద్వారా వచ్చిన వాటిని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్లు వాటి గురించి లిస్టు, ఎలిజిబిలిటీ లిస్ట్ ఉన్న వాళ్ళది చదివి గ్రామ సభలో వినిపించడం జరిగింది. ఇంకెవరైనా అప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ల దరఖాస్తులు స్వీకరించి వాళ్ళవి కూడా ఇందులో యాడ్ చేయడానికి ప్రభుత్వం తీసుకోమని మాకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ ఈ రోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ లిస్ట్ లో రాని వాళ్ళను దరఖాస్తులు చేసుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళే స్వీకరించి వాళ్ళని కూడా ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకు దాంట్లో చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం ఆ గ్యారంటీలలో భాగంగా అతి ముఖ్యమైన ఇవి ఈ యొక్క అప్లికేషన్స్ అనేటి. ఇంతకుముందు అప్లికేషన్స్ అనేటి ఆన్లైన్ లో పెట్టారా మేడం? ఇంతకుముందు వారు ఏ విధంగా సమర్పించారు మీకు?
ఇంటింటి సర్వే ద్వారా తీసుకున్నాం.
ఇంటింటి సర్వే ద్వారా తీసుకున్నారు.
ఇంటింటి సర్వే ద్వారా అప్పుడు సీప్ సర్వే జరిగింది కదా, అప్పుడు తీసిన అంతకుముందు ఆరు గ్యారంటీలు ఫస్ట్ ఒకసారి ప్రజాపాలన చేసినాం కదా, అప్పుడు తీసుకున్న దరఖాస్తులు ఇవి రెండు కూడా కలిపి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళను లిస్ట్ తయారు చేయడం జరిగింది.
అవును. ఈ లిస్ట్ మీరు ఇప్పుడు మనకు మండల్ పరంగా ఎంఆర్ఓ గారు ఉంటారా? మండలానికి హెడ్ గా ఎవరు ఉంటారు
అంటే ఇద్దరు ఉంటారు. ఇప్పుడు తహసీల్దార్ సారును ఎంపీడీఓ సారు వీళ్ళిద్దరు కానీ, అంటే కొన్ని ఏమో ఎంపీడీఓ ఆఫీస్ కు సంబంధించి ఉంటాయి. ఏది అంటే ఈ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు అనేటి. ఆత్మీయ భరోసా అంటే భూమి లేని వాళ్ళ కోసము ఉపాధి హామీలో two thousand twenty three twenty four లో ఇరవై రోజు కనీసం ఇరవై రోజుల వరకు పని చేసిన వాళ్ళది లిస్టు చేయడం జరిగింది, భూమి లేని కూలీలది. అది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో ఇస్తున్నాము. ఈ ఇందిరమ్మ ఇందిర ఇందిరమ్మ ఇండ్లేమో సర్వేలో స్లాబ్ లేకుండా మామూలుగా గుణ పెంకలు, గుడిసెలు, ఆ ఇటుక గోడలు లేకుండా ఉన్న వాళ్ళది లిస్టు తయారు చేయడం జరిగింది.
ఇండ్ల గురించి?
ఫస్ట్ ప్రయారిటీ యువ వితంతువులు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, కూలీలు, మన పారిశుద్ధ కార్మికులకు ముందు ప్రయారిటీ ఇస్తుంది గవర్నమెంట్, తర్వాత మిగతా వాళ్ళకు ఇస్తారు.
బిలో పావర్టీ లైన్ ఉన్న వారికి, అలాగే కొంతమంది వితంతువులు వాళ్ళు వాళ్ళు ఉన్న వారికి ఫస్ట్ ప్రయారిటీలో ఇచ్చే అవకాశం ఉన్నదని మీరు అంటున్నారు.
బిలో పవర్టీలో కూడా ఫస్ట్ వీళ్ళకి ఇవ్వాలి. యువ వితంతువులకు, పారిశుద్ధ కార్మికులకు, ట్రాన్స్జెండర్లకు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకు బిలో పవర్టీ వాళ్ళకు తీసుకుంటాం.
ఓకే అమ్మా. ముఖ్యంగా telangana ప్రభుత్వం ఈ యొక్క గ్రామ సభలు పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రేషన్ కార్డులు చాలా వరకు చాలా ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డులు రాలేదు. అలాగే రేషన్ కార్డులు పాతవి ఉన్నవారు కూడా కొంతమంది అప్పుడు పుట్టిన పిల్లలు కానివ్వండి, ఇంకా ఎవరైనా కొంతమంది యాడ్ అయ్యేది ఉంటే యాడ్ కాలేదు. అట్లాంటి పాత రేషన్ కార్డులలో వాళ్ళను యాడ్ చేయడం, అలాగే కొత్త వారికి ఎలిజిబుల్ అయిన వారికి రేషన్ కార్డు కూడా ఇవ్వడం, అలాగే రైతు భరోసా, అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ రైతు బంధు అని ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్నే రైతు భరోసాగా పన్నెండు వేల రూపాయలు ఒక ఎకరానికి, అలాగే వ్యవసాయ సాగు భూములకు మాత్రమే ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది. దాని గురించి వారు ఏ విధంగా కసరత్తు చేస్తున్నారో మనకు తెలియదు. ఈ జనవరి ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి మండలం నుంచి ప్రతిరోజు ఒక నాలుగు గ్రామాలు అట్లా తీసుకొని నాలుగు రోజులల్లో telangana రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఈ యొక్క గ్రామ సభలు కంప్లీట్ చేయాలి. అలాగే దరఖాస్తులు అన్నీ కూడా మన దగ్గరికి చేరాలని చెప్పి ప్రభుత్వం ఆశ ఆదేశించిన నేపథ్యంలో ఇక్కడ మన మండల పరిషత్ అధికారులు, మండల రెవెన్యూ అధికారులు, మిగిలిన అధికారులు కూడా telangana మొత్తం ఈ యొక్క గ్రామ సభల పనులలో వారు తలమునకలై ఉన్నారు. ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి ఖచ్చితంగా ఆ మనకు అప్పుడు ఇండ్లకు వచ్చి సర్వే చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు కూడా అప్లికేషన్స్ తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి దీన్ని నెగ్లిజెన్స్ అనేది చేయకుండా ప్రతి ఒక్కరు ప్రజలు కూడా ఆ దరఖాస్తులు చేసుకోవాలి. ఈ గ్రామ సభల ఉద్దేశాల గురించి మనకు నాయబ్ తహసీల్దార్ గోపాల్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రేషన్ కార్డుల ప్రక్రియ మిగిలిన వివరాల గురించి.
నమస్తే అండి, నా పేరు గోపాల్, నాయబ్ తహసీల్దార్ బెజ్జంకి. ఇప్పుడు ప్రజాపాలన గురించి మనకు ప్రతి నాలుగు గ్రామాలకు ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. మా టీం ఇన్ఛార్జ్ మన మంజుల మేడం ఎంపీ గారు. అదేవిధంగా మనకు నాలుగైదు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారు. మనకు ఒక టీము, ఒక ఆఫీసర్ కానీ అలా అలర్ట్ జరిగింది. అయితే ఇప్పుడు మనకు రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దానిలో రెండు కేటగిరీ ఉన్నాయి మనకు. ఒకటి యాడింగ్ ఉన్న, ఒకటి కొత్త రేషన్ కార్డ్స్. ఈ కొత్త రేషన్ కార్డ్స్ మనకు లిస్టు మన ప్రజాపాలన రోజు అప్లై చేసిన రోజు మనకు లిస్ట్ వచ్చింది. మనకు దానిలో ఈ ముత్తనపేట సంబంధించింది మనకు యాభై ఆరు వరకు వచ్చాయి ఎలిజిబుల్. అలాగే మిస్ అయిన వాళ్ళు కూడా వాళ్ళ దరఖాస్తు చేసుకో చేసుకోమని చెప్పేసి వాళ్ళకు తెలపడం జరిగింది. అలాగే ఇంకోటి యాడింగ్, మనకి యాడింగ్ ఏంటంటే రేషన్ కార్డు ఉండి కొందరి కొడుకు కానీ వాళ్ళ మనవాళ్ళు, భార్య కొత్త పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యాడ్ చేయమని చెప్పేసి వాళ్ళకు కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దాంట్లో ఈ ముత్తనపేటలో ఒక ఆరు అప్లికేషన్ వచ్చాయి, వాళ్ళకి ఎలిజిబుల్ వాళ్ళు. అలాగే మిస్ అయిన వాళ్ళని కూడా అప్లై చేసుకోమని చెప్పాము.
సో మనకు ఇక్కడ ఇవాళ ఇవాళ తీసుకుంటాం, ఈ గ్రామ సభలో మనం అప్లికేషన్ తీసుకుంటాము. అలాగే ఈ తర్వాత రేపటి నుంచి వెళ్ళి మన మండల ఆఫీస్లో కూడా, అంటే తహసీల్దార్ ఆఫీస్లో కూడా ఈ ప్రక్రియ కొ- కొనసాగడం జరు- జరుగుతుంది. ఇది ఇంతవరకు సమా సమాప్తం కాదండి. సెకండ్ ఫేజ్ కూడా వాళ్ళకు మిగతా వాళ్ళ మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా మీరు అప్లై చేసుకోగలరు. సో ఇప్పటివరకు మనకు ఇంకా ఆప్షన్స్ రాలేదు. ఒకవేళ ముందు ముందు మనకు ఆప్షన్ వస్తే మనకు దా- వాటి కూడా సెకండ్ ఫేజ్లో ఎలిజిబుల్ చేసేసి వాళ్ళకు న్యాయం చేయగలమండి.
ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని గ్రామ సభలలో పాల్గొని వారికి ఏమైనా రేషన్ కార్డులు, ఆ ఇందిరమ్మ ఇండ్ల గురించి, అలాగే రైతు భరోసా గురించి ఏమైనా అనుమానాలు ఉన్నా కూడా, ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నా కూడా ఆ మీ మీ గ్రామాల్లో జరిగే గ్రామ సభల్లో మీరు పాల్గొని అధికారులకు దరఖాస్తులు సమర్పించాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.